హాయ్ ఫ్రెండ్స్, ఏం మొక్కలో కానీ మా బొడ్డోడు చేసే పనులు చూడండి. ఈ మొక్కను తీసుకొచ్చి సీసాలో పెట్టాడు. ఇది పచ్చగా వస్తుంది ఈ మొక్క. చూడండి ఎలా వస్తుందో మొక్క కూడా. అదిగో ఆ దగ్గర ఒక మొక్క పెట్టాడు, ఇగో ఎడక మొక్క. ఈ రెండు మొక్కలు పచ్చగా ఉండి రెండు రోజులకైతే వడబడిపోవాలి లెక్క. ఇగో చూడండి ఎట్టుండే, అయినా కానీ పచ్చగా ఉండే మొక్కలు కూడా. మరి ఏం మొక్కలు ఇవి అసలు? లోన ఏరు కూడా ఉంది, అదిగో ఏరు. భలే బతుకుతుంది మొక్క కూడా, పచ్చగా ఉంది చూడండి ఎలా ఉందో. ఫిల్టర్ కూడా కాదు ఇది, ఓన్లీ ఆ మొక్కే అట్లా ఉంది. అసలు చూడండి ఈ మొక్క ఏం మొక్క ఇది, ఇట్లా ఉంది. సీసాలో పెట్టి పెట్టాడు మా వాడు. ఏం మొక్క కానీ ఫ్రెండ్స్ ఇది.